ప్రణాళిక ప్రకారమే అంబేద్కర్ పై కేంద్ర హోం మంత్రి అమీత్ షా అనుచిత వ్యాఖ్యలు చేశారని భారత ప్రజలకు బహిరంగ క్షమాపణలు చెప్పాలని టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ CONGRES PARTY INCHARGE తోటకూర వజ్రెష్ యాదవ్ అన్నారు. రాజ్యాంగంపై దాడి చేయడంలో భాగంగానే కేంద్ర హోం మంత్రి అమీత్ షా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పై ఉద్దేశపూర్వకంగానే కించపరిచే విధంగా వ్యాఖ్యానించాడని టీపీసీసీ ఉపాధ్యక్షుడు మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూరి వజ్రెష్ యాదవ్ అన్నారు. ఈ మేరకు సోమవారం నాడు తూకుంట్లలోని జిల్లా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, టీ డీసీసీ అధ్యక్షుడు సింగిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిలతో కలిసి మాట్లాడుతూ పార్లమెంట్ సాక్షిగా ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేసిన వ్యక్తి రాజ్యాంగం రచించిన మహనీయుడని చట్టసభలో అవమానించడం సరైన విధానం కాదని అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా మార్కెట్ కమిటీ చైర్మన్ మూడు చింతలపల్లి అధ్యక్షులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్, మేడ్చల్ నియోజకవర్గం ఏ బి బ్లాక్ అధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, వేముల మహేష్ కుమార్ గౌడ్, తూకుంట మున్సిపాలిటీ అధ్యక్షులు భీమిడి బైపాల్ రెడ్డి, షామీర్పేట మండల అధ్యక్షులు why Shankar Goud, Peerzadiguda municipal corporation అధ్యక్షులు తుంగతుర్తి రవి, మేడ్చల్ మున్సిపాలిటీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, దమ్మాయిగూడ మున్సిపాలిటీ అధ్యక్షులు ముప్పు రామంరావు, గుండ్ల పోచంపల్లి మున్సిపాలిటీ అధ్యక్షులు సాయిపేట శ్రీనివాస్, పోచారం మున్సిపాలిటీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఘట్కేసర్ మండల అధ్యక్షులు కర్రె రాజేష్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు మామిండ్ల ముత్యాలు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పరుచుకుంటూ ఉన్నాం. మరి ఈరోజు ఆయన మాట్లాడుతూ అంబేద్కర్ కాదు, మీరు అంబేద్కర్ కాకుండా ఇంకొక వేరే భగవంతుని మాట్లాడితే బాగుంటుంది అన్నది ఒక మాట మాట్లాడిండు. అది నిండు పార్లమెంట్ సభలో, మన గౌరవ పార్లమెంట్ సభ ఏదైతే పార్లమెంట్ సమావేశాలు అవుతున్నాయో అందులో మాట్లాడడం చాలా శోచనీయ విషయం. ప్రధానమంత్రి అక్కడే ఉన్నాడు, గౌరవ సభ్యులు మంత్రులందరూ అక్కడే ఉన్నారు, పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఈ దేశాన్ని నడిపించేటువంటి పార్లమెంట్ సభ్యులందరూ కూడా అక్కడే ఉన్నారు. ఎన్నడూ లేని విధంగా అహంకారపూరితంగా మరి గౌరవ కేంద్ర మంత్రి హోదాలో ఉండి ముఖ్య ప్రధానమంత్రికి సెకండ్ ప్రధానమంత్రిగా ఉండి అది మాట్లాడడం చాలా సిగ్గుసేటని చెప్పి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో మరి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దీన్ని కప్పిపుచ్చడానికి కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ ఎంపీలను నెట్టేసిండ్రు, నెత్తికి దెబ్బ తాకిందని ఒక షాక్ తీసుకొచ్చింది.
బడుగు బలహీన వర్గాలను ఈ భారతదేశ చరిత్రలో ఏదైతే నడుస్తా ఉందో దాన్ని కప్పిపుచ్చడానికి చేస్తున్నటువంటి బీజేపీ తీసుకున్నటువంటి ప్రధానమంత్రి, అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రి తీసుకున్నటువంటి నిర్ణయం చాలా శోచనీయం. దాన్ని తెల్లారి జరిగిన ప్రధానాలు ఏవైతే ఉన్నాయో ఉపసంహరించుకుంటే పోయేటిది, కానీ అతను ఉపసంహరించుకోకుండా, కేంద్ర మంత్రి గారు ఉపసంహరించుకోకుండా ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మీద మట్టి పోస్తా ఉన్నారు. అది మంచి పద్ధతి కాదు. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. మీకు మూడో సార్లు అధికారం ఇచ్చిండ్రు. మరి ఈసారన్నా ఫస్ట్ సారేమో మూడు వందల అరవై సీట్లు వస్తే తర్వాత మళ్ళీ తగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు ఇంకా తగ్గినాయి. మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు గౌరవ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడడం మానుకోవాలని చెప్పి నేను డిమాండ్ డిమాండ్ చేస్తా ఉన్నా. పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులంతా రోడ్డు మీదకి వస్తే మీరు మీ ఆటలు సాగవు. ఖచ్చితంగా మా రాహుల్ గాంధీ గారి జోలికి వచ్చిన, మా కాంగ్రెస్ పార్టీ జోలికి వచ్చిన ఖబర్దార్ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. దానితో పాటు పెద్దలు చెప్పినట్టు ఇప్పటిదాకా మరి సినీ మాఫియా, అయ్యా మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, డబ్బులు పెట్టుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. మీకు ప్రభుత్వం సినిమా నడుపుకోమని చెప్పి మీరు నడుపుకుంటామంటే శాంక్షన్ కూడా ఇచ్చింది. సినిమాను కూడా ప్రోత్సహించాలి, మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోవాలి, సినీ పరిశ్రమ దెబ్బతింటుందని మీరే చెప్తే ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు మీకు ఏదైతే ఉందో బెనిఫిట్ షో కూడా ఇచ్చిండు. మరి బెనిఫిట్ షో ఇచ్చినప్పుడు అల్లు అర్జున్ గారు సినిమాకు పోయిండు. పోయేటప్పుడు సినిమాలో మొత్తం ఆ టాకీస్ మొత్తం ఖాళీ పెట్టి అతను పోయి చూసుకుంటే కొన్ని కొంచెం మందికి ఇస్తే బాగుండేది, నేను వస్తున్నా మీరందరూ రమ్మని చెప్పి ప్రెస్లో పెట్టి అక్కడ వస్తే జనాలలో తొప్పులు వేసేలాగా అయింది. మీ దగ్గర ఉన్నటువంటి బోన్సర్లు నూకేసారు. ఒక అమ్మ చనిపోయింది.